Tollywood ఇండస్ట్రీలో తన అందంతో ఆకట్టుకున్న మిల్కీ బ్యూటీ తమన్నా ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కేవలం తెలుగులో మాత్రమే కాదు, తమిళ్లోనూ మలయాళంలోనూ అంతెందుకు బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా గ్లామరస్ హీరోయిన్ గా రాణించింది కొన్నేళ్ల పాటు. తెలుగులో శ్రీ అన్న సినిమాతో అడుగుపెట్టి హ్యాపీ డేస్ తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని వరుస సినిమా అవకాశాలతో Tollywood ఇండస్ట్రీలో కొన్నేళ్ల పాటు బాగా రాణించిందని చెప్పాలి. ముఖ్యంగా మన తెలుగులో స్టార్ హీరోస్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారితోనూ, నాగార్జునతో, ప్రభాస్ తో, రామ్ చరణ్ తో, మహేష్ బాబుతో కూడా ఎన్నో సినిమాల్లో కలిసి నటించింది. అలా కేవలం తెలుగులోనే కాదు, తమిళ్లోను మలయాళంలోనూ అంతేకాదు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కూడా తన అందంతో ఆకట్టుకుంది. అలాంటి ముద్దుగుమ్మ తెలుగులో రాను రాను సినిమా అవకాశాలు తగ్గుతున్న నేపథ్యంలోనే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కొన్ని సినిమాల్లో నటించి ఆ తర్వాత వెబ్ సిరీస్ లో కూడా అడుగుపెట్టింది. ఈ మధ్య కాలంలో తమన్నాకి సంబంధించిన ఎన్నో వివరాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. దానికి గల కారణం వెబ్ సిరీస్ లో తనతో పాటు కలిసి నటించిన విజయ్ వర్మ అనే నటుడితో ప్రేమలో ఉండి కొన్నాళ్ల పాటుగా డేటింగ్ చేస్తున్న వ్యవహారం. ఇక విజయ్ వర్మ ఎవరో కాదు, తెలుగులో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించాడు. ముఖ్యంగా నాని నటించిన ఎంసీఎస్ సినిమాలో విలన్ గా తన నటనతో బాగా ఆకట్టుకున్నాడు. అలా తెలుగులోనే కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా విజయ్ వర్మ మంచి గుర్తింపే సంపాదించుకున్నాడు. మరి కొంతకాలంగా సినిమా ఫంక్షన్స్ లోను ఆయా రకరకాల ఈవెంట్స్ లోను వీళ్ళిద్దరూ చట్టాపట్టాలు వేసుకుని కనిపిస్తూ ఉంటే తమన్నా ప్రేమలో పడిందని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది అన్న రకరకాల రూమర్లు వచ్చాయి. ఎప్పుడు ఈ జంట పెళ్లి చేసుకోబోతోందా అని ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే మొత్తానికి తన ప్రేమకి బ్రేకప్ చెప్పేశానని ఆమె వెలుగులోకి తీసుకొచ్చిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. సినీ సెలబ్రిటీల ప్రేమలు, పెళ్లిళ్ళకి సంబంధించిన విషయాలు ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటాయి. ఏ క్షణాల్లో ఏవి ఎలా మలుపు తిరుగుతాయో మనకే తెలీదు. మరి అలాంటి నేపథ్యంలో కొన్నేళ్లుగా డేటింగ్ చేస్తున్న నటుడు అయిన విజయ్ వర్మతో ఎందుకు విడిపోయింది అనగా ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక ఆవిడ చెప్పుకొస్తూ కొంతకాలంగా విజయ్ వర్మతో డేటింగ్ లో ఉండి ప్రేమ వ్యవహారాన్ని నడిపిస్తున్న తమన్నా ఈ మధ్య కాలంలోనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుందట. పైగా తన ప్రియుడు అయిన విజయ్ వర్మతో పెళ్లి చేసుకోవాలని ఉందని, త్వరలోనే పెళ్లి చేసుకుందాము అనగా విజయ్ వర్మ ఎప్పుడు పెళ్లికి సంబంధించిన విషయాన్ని ఎప్పటికప్పుడు దాటేస్తూ రావడం, పైగా ఇప్పుడే కాదు కొంతకాలం తర్వాత చేసుకుందామని చెప్పడంతో ఆ విషయంపై వీళ్ళిద్దరికి మనస్పర్ధలు రావడం జరిగిందట. ఇక దీంతోనే మనస్పర్ధల కారణంగా వీళ్ళిద్దరూ కలిసి ఉండలేము అని నిర్ణయించుకొని తమ ప్రేమ వ్యవహారానికి గుడ్ బై చెప్పేసి ప్రియుడితో బ్రేకప్ ఇచ్చేశాను అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ప్రింట్ మీడియాలోనూ వెలుగులోకి వచ్చిన వార్త నెట్టింట్లో వైరల్ అయింది. అదండి అసలు సంగతి. మరి మనకే హ్యాపీ డేస్ సినిమాతో ముద్దుగుమ్మగా మిల్కీ బ్యూటీగా పిలిపించుకున్న తమన్నా మొత్తానికి కొంతకాలంగా ప్రేమలో ఉన్న తన ప్రియుడికి బ్రేకప్ చెప్పేసింది. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.